చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో సరుకులు తెచ్చినాము ఇవాళ నెలసరి సామాన్లు. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక్కడొకటి చెప్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి చూపిస్తున్నా, ఇక్కడ రండి ఫ్రెండ్స్. సాల్ట్ ఫ్రెండ్స్, సాల్ట్ అన్ని దానిలోకి ఉపయోగపడుతుంది, కూరగాయల్లోకి ఏ దానికైనా మనకు యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మెయిన్గా ఇంట్లో ఇది ఉండాలి ఫ్రెండ్స్ తప్పకుండా. షుగర్ ఫ్రెండ్స్, కాఫీ, టీ, మనం ఏమన్నా స్వీట్ చేసుకోవాలంటే కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది మెయిన్ ఉండాలి అన్నిటికంటే ముఖ్యంగా ఇది ఇంట్లో ఫ్రెండ్స్. గోధుమ పిండి ఫ్రెండ్స్, గోధుమ పిండి పూరి, చపాతి అన్ని దాంట్లోకి, పరోటాలకి అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇది కూడా ఉండాలి ఫ్రెండ్స్. మనకి టిఫిన్స్కి ఏమన్నా పిల్లలకి లంచ్ బాక్స్లకి తొందరగా చేయాలంటే ఇది కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా పూరీలు చపాతీలు చేయాలంటే ఇది సబ్బు ఫ్రెండ్స్, సంతూర్ సబ్బు చాలా మంచిది ఫ్రెండ్స్ ఒంటికి. సంతూర్ సబ్బులో చాలా విటమిన్స్ ఉంటాయి ఫ్రెండ్స్, మన స్కిన్ బాగా గ్లో చేస్తుంది. నేను చిన్నప్పటి నుంచి ఇదే వాడుతున్నా ఫ్రెండ్స్, నేను చాలా వైట్గా ఉన్నా ఫ్రెండ్స్. మీరు కూడా వాడండి ఫ్రెండ్స్, నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎంతమంది వాడుతున్నారు. కొబ్బరి నూనె ఫ్రెండ్స్, నేను ఎప్పుడు పారాషూట్ ఆయిలే వాడతాను అనమాట, ఏ ఆయిల్ వాడను అనమాట. నా హెయిర్కి ఇదే బాగుంటుంది అనమాట. మీ హెయిర్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నాకు ఇది వాడినాక చాలా రిజల్ట్స్ వచ్చాయి మేడం. దీన్ని వాడడం వల్ల నాకు చాలా బెనిఫిట్ ఉంది, అందుకే ఇది వాడుతూనే ఉంటాయి ఎప్పుడు. పారాషూట్ ఆయిల్ వాడతాం మేము మా ఇంట్లో ఎప్పుడు, అందుకే పెద్ద డబ్బా తెచ్చుకుంటాను అనమాట. ఒకటేసారి ఇంకా ఉంటుంది అనమాట, నెలకు వస్తుంది అనమాట ఇదైతే. తర్వాత మేమైతే టూత్ పేస్ట్ ఇది కోల్గేట్ వాడతాం, ఎప్పుడు కోల్గేటే వాడతాం ఫ్రెండ్స్, ఇంకేం వాడం, ఇదే ఉంటుంది మా ఇంట్లో. కానీ ఏమో ఇంకా చిన్నప్పటి నుంచి వాడే అలవాటు ఏమో కానీ ఇంక ఇదే వాడుతుంటాం అనమాట. ఇంకా వేరేటివి ఏం తెచ్చుకోమన్నమాట, ఇదే వాడతాం అనమాట. పీతాంబరి ఫ్రెండ్స్, ఇది పూజా సామాన్లు ఏంటన్నా కడగాలన్నా అవి పూజ కంచార్తులు కానీ అవి సిల్వర్వి అవి కడగాలన్నా ఏంటన్నా ఇది చాలా బెనిఫిట్ ఉంటుంది అనమాట మనకి. అవి క్లీనప్ కర్రెగా ఉన్న అవి కంచాదులు బ్లాక్ అయిపోతాయి కదా, ఇది వేసి తోమితే అయినా చాలా వైట్ క్లీన్ వస్తాయి ఫ్రెండ్స్, శుభ్రంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తెచ్చుకొని మార్కెట్లో దొరుకుతుంది, కిరాణా అంగట్లో. ఆల్ అవుట్ ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా చలికాలం కదా ఫ్రెండ్స్, దోమలు ఎక్కువ అవుతున్నాయి ఇంట్లో అని ఆల్ అవుట్ తెప్పించా ఫ్రెండ్స్. చాలా మంచిది దోమలు, ఇప్పుడు చలికాలం కాబట్టి ఎక్కువ మన ఇంట్లో దోమలు ఎక్కువ వస్తుంటాయి కదా, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనమాట, ఆల్ అవుట్ పెట్టాలన్నమాట ఖచ్చితంగా, దోమలు ఎక్కువ ఉంటున్నాయి అనమాట చలికాలంలో. అది కాక ఇంకా ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్, అందుకే ఆల్ అవుట్ మర్చిపోకండి ఫ్రెండ్స్ మీరు కూడా.
ఇవి ఆలాక్ బుడ్డలు ఫ్రెండ్స్. మీకు ఏమంటారో మాకు తెలీదు. ఆలాక్ బుడ్డ ఏంటన్నా స్వీట్లు ఏంటన్నా వేసుకోవడం దానిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. గోల్డ్ సబ్బు ఫ్రెండ్స్. ఇది మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అందుకే గోల్డ్ సబ్బులు తెప్పించాం ఫ్రెండ్స్. ఈ నల్లగా ఉన్న వాళ్ళు కూడా కొంచెం తెల్లగా మారే అవకాశం ఉంది సబ్బుకి. మైసూర్ శాండల్ గోల్డ్ చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా వాడండి ఫ్రెండ్స్. మీ పిల్లలకి ఎవరైనా బ్లాక్ ఉంటే డెఫినెట్ రిజల్ట్స్ అనేది బాగా తెలుస్తుంది. ఈ స్కిన్ కూడా బాగా కనపడుతుంది ఫ్రెండ్స్. వాడినాక కొన్ని రోజులకి మీకే అర్థమవుతుంది. ఒకవేళ మీరు వాడాలంటే తెచ్చుకోండి ఫ్రెండ్స్, కిరాణా షాప్లో ఉంటుంది. కొబ్బరి ఫ్రెండ్స్, అన్ని కూరల్లో వేసుకునేటివి ఏమన్నా మనం స్వీట్ చేసుకోవాలన్నా కొబ్బరి ఉండాలి ఫ్రెండ్స్ మన ఇంట్లో. సాంబార్ అనమాట. ఏమన్నా సాంబార్ చేసుకోవాలన్నా మనం ఈ మసాలా వేసుకుంటే కొంచెం రెట్టింపు పెరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఆ సాంబార్కి అనేది టేస్ట్ ఎక్కువ వస్తుంది కదా ఫ్రెండ్స్ చాలా. నెక్స్ట్ బూస్ట్ ఫ్రెండ్స్. బూస్ట్ వాడడం, బూస్ట్ మా ఇంట్లో చిన్నపిల్ల ఉంది, బూస్ట్ వేస్తేనే తాగుతుంది అనమాట. అందుకే బూస్ట్ వేసి తాగితే మంచిది ఫ్రెండ్స్ పాలల్లో. అందుకే దండే తెచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దండే తీసుకొచ్చాను అనమాట. బూస్ట్ ప్యాకెట్లు అనమాట. బూస్ట్ వేసి తాగితే పాలలో చాలా బాగా తాగుతారు ఫ్రెండ్స్ చిన్నపిల్లలు. ఇదేమో జీలకర్ర ఫ్రెండ్స్. జీలకర్ర మనం కూరల్లో తిరువాతలో వేసే ఫ్రెండ్స్ తప్పకుండా ఇది ఉండాలి ఫ్రెండ్స్ మెయిన్ మన ఇంట్లో. ఇదేమో అగరబత్తి ఫ్రెండ్స్. ఇది బాగా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ ఇది తెచ్చుకున్నామంటే. అందుకే మీకు స్మెల్ వచ్చేది ఎక్కువ చేస్తారు ఫ్రెండ్స్. ఇంట్లో బాగా స్మెల్ వస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. అగరబత్తులు ఎక్కువ స్మెల్ ఉండేదే తెచ్చుకోవాలి ఫ్రెండ్స్ మనం ఎప్పుడే కానీ. పూజా గదిలో ఎవరు రాగానే ఏంది ఇంత స్మెల్ వస్తుంది మీ ఇంట్లో అని, ఏం చేసినారు ఇంత బాగుంది సువాసన, సెంటు కొట్టినారా అంటారు కదా, అలా అనమాట. ఇది తెచ్చుకుంటే బాగా ఉంటుంది అనమాట, స్మెల్ బాగా వస్తుంది అనమాట. ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో నచ్చితే. మీరు ఎలాంటిది వాడతారో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఫైనల్కి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదైతే డవ్ షాంపూ అనమాట. నాకు కూడా తెలీదు, వేరే వాళ్ళు చెప్పినారు, ఈ పారు తెచ్చుకున్నాను డవ్ షాంపూ. డవ్ షాంపూ వాడితే చిక్కు ఎక్కువ పడదంట ఫ్రెండ్స్. ఇప్పుడు బాగాలేంత కదా, ఎక్కువ చిక్కు పడుతుంది, ఏం చేయాలి ఏం చేయాలంటే వేరే వాళ్ళని అడిగితే డవ్ వాడు, డవ్లో ఎక్కువ చిక్కు పడదంట ఫ్రెండ్స్ డవ్ షాంపూ పూసుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను కూడా ట్రై చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడే తెచ్చా. డవ్ షాంపూ వాడడం వల్ల చిక్కు ఎక్కువ పడదంట ఫ్రెండ్స్.
అందుకే వాడాలి ఫ్రెండ్స్ నేను కూడా. ఇవి ఫ్రెండ్స్ మొత్తానికైతే మా ఇంటి సరుకులు. మీరెంత ఇవన్నీ కలిపి ఎంత అయింటాయి ఫ్రెండ్స్ గెస్ చేయండి, కామెంట్ చేయండి, ఎంత అయింటుందో గెస్ చేయండి. నెల సరుకులు అంటే ఇంట్లో ఉంటాయి చూడు ఫ్రెండ్స్, బీద పరిస్థితి వాళ్ళవి నెల నెల సరుకులు తేవాలి ఫ్రెండ్స్. దీనిలోకి అయిపోతే ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు చూపించని కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. జొన్నలు అవి ఇంట్లోకి అవి కూడా తెచ్చాము, అక్కడ సంచిలో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ జొన్నలు. ఇవన్నీ ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లో ఏవేవి వాడతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఇవి వాడినాం, మీకు అన్నీ చూపించాను కదా. కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.